సో ఇప్పుడు వచ్చి ఫామ్ నుంచి హెన్స్ వస్తున్నాయి కదండి.
హ్మ్.
సో ఎక్కువగా ఎవరైనా సరే టూ డేస్కి ఒకసారైనా రెగ్యులర్గా ఇప్పుడు చికెన్ తినే వాళ్ళు ఎక్కువ ఉంటున్నారు.
హ్మ్. తింటున్నాం. హ్మ్.
సో ఇప్పుడు అది ఇంజెక్షన్స్ తీసుకొని వస్తుందని ఫామ్ హెన్ అనేది ఇంకా సంథింగ్ ఏదో వేసి దాన్ని పెంచుతున్నారు వెయిట్ గెయిన్ చేయడానికి.
అవును. హ్మ్. అవును. హ్మ్.
ఈ టైప్ ఆఫ్ చికెన్ తింటే అసలు ఆ మనిషి అనే వాళ్ళకి అసలు ఎటువంటి ఎఫెక్ట్స్ అనేవి దారితీస్తాయి అనేది ఒకటి ఇంటెన్షన్ ఉంది.
హ్మ్. సీ, అది హార్మోనల్ ఇంజెక్షన్స్ ఇస్తారు తొందరగా గెయిన్ అవ్వడానికి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎస్పెషల్లీ ఇప్పుడు మనం చూస్తుంటే పిల్లలు చాలా చిన్న ఏజ్లోనే ప్యూబర్టీ రీచ్ అవ్వడము ఇవన్నీ చూస్తున్నాం.
అవును. ఉమ్,
గ్రోత్ అనేది ఇది అవ్వడం, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది వస్తుంది.
ఉమ్,
అది మేజర్గా జరుగుతుంది. దానికి యా కెమికల్స్ అగైన్ కెమికల్స్ వలన ఆర్గానిక్ అనేది మనకి దొరకట్లేదు.
ఉమ్.
సో we chemicals, steroids ఇచ్చి పెంచడము, హార్మోన్స్ ఇచ్చి మజిల్ గ్రోత్ చేయడము ఈ చికెన్కి కానీ వీటన్నిటి వలన బాడీలో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది రావడం జరుగుతుంది.
అవును. ఉమ్.
అలాగే పాలు కూడా, మనం తాగే పాలు కూడా అలాగే హార్మోన్స్ ఇంజెక్ట్ చేసి ఎక్కువ ఎక్కువ పాలు ఇవ్వాలి గేదెలు ఆవులు అని అని చెప్పి అది కూడా చేస్తున్నారు.
ఓకే. ఉమ్, ఉమ్.
సో అందుకే ఇవన్నీ చూస్తున్నాం ఈ మధ్య. మగపిల్లలు కావచ్చు, ఆడపిల్లలు కావచ్చు, చాలా చిన్న ఏజ్లో ప్యూబర్టీని అటైన్ చేస్తున్నారు because of this hormones.
so ఇదంటే Regular form పాలు అనేవి ఇంట్లో ప్రతి ఒక్కరు వాడాల్సిన పాలు. బట్ దాన్ని ఇట్లా చేస్తే మరి ఆ, మనిషి అనే వాళ్ళు ఎలా బ్రతకాలంటారు?
ఇంకా అదే ఇప్పుడు వచ్చిన ప్రాబ్లం.
అసలు ఎటువంటి కైండ్ ఆఫ్ పాలు పదార్థాలు తీసుకోమంటారు అసలు మీ యొక్క విధానం ప్రకారం?
ఇంకా ఇప్పుడు మనం దానికి అది పెద్ద డిబేట్ అవుతుంది. అది స్టార్ట్ చేస్తే వీలైనంత వరకు మనకి ఒరిజినల్గా దొరికే గేదెల్లో కానీ ఆవులు కానీ మన ఇంకా అది మనం డిఫరెన్షియేట్ కూడా చేయలేం.
<laughs>
ప్రతి ఒక్కళ్ళు వాడుతున్నారు.
చేయలేము. ఉమ్.
యా పల్లెటూర్లలో మేబీ వాళ్ళకి అంత అవగాహన లేకపోవచ్చు. పల్లెటూరులో నుంచి ఏమన్నా తెప్పించుకోగలిగితే యా.
ఉమ్.
అండ్ ఇప్పుడు మళ్ళీ ఇవి ఆర్గానిక్, కెమికల్ ఫ్రీ అని అని చెప్పి మళ్ళీ అన్ని స్టార్ట్ చేస్తున్నారు.
ఆ.
అది ఎంతవరకు కెమికల్ ఫ్రీ అనేది ఆర్గానిక్ అనేది మనకి తెలీదు.
ఉమ్.
కాస్ట్ ఎక్కువ పెట్టేసి ఆర్గానిక్ అని చెప్పి అమ్మేస్తారు.
అమ్మేస్తున్నారు.